జై తెలంగాణ, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ గుంపు మేస్త్రి revanth reddy. అసలు ఆయనకి ఏ ఒక్క చోట కానీ ఏ ఒక్క విషయంలో కానీ ముఖ్యమంత్రి కాబిలే లేదు. అసలు మా అందరి ఆలోచన అయితే నేను ఏమంటున్నా అంటే, అటు ఇటు చెట్ల పోండి తిరుగుతూ చిలుక దొరుకుతుంది. ఆ చిలుకను పట్టుకొని చిన్న గూడు చేసుకొని ఆయన చెట్టు కింద కూర్చొని చిలుక పంచాంగం చెప్పుకోవడానికి అయితే కరెక్ట్ సూట్ అవుతావు. చిలుక పంచాంగం చెప్పుకోవడానికి తప్ప దేనికి పనికిరావు నువ్వు. ఏదో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందట, కేసీఆర్ గవర్నర్ అవుతుందట, కేంద్ర మంత్రి కేటీఆర్ అవుతుందట, అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హరీష్ రావు అవుతుండట, ఈయనకు చెప్పినట, ఈయన చిలుక పంచాంగం చెప్పినట్టు చెప్తున్నాడు ఈయన ముఖ్యమంత్రి. అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలు ఏమైనా సిగ్గుమానం ఉన్నదా నీకేమన్నా? నాకు అర్థం కాదు. మరి అలా ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు, ఈయన బతికి బట్టగట్టాలంటే ఈయనకున్న ఏకైక మార్గం చంద్రబాబు ఒక్కడే. చంద్రబాబుకు ఏజెంట్గా మారి చంద్రబాబు కింద లొంగి తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలి, దానికి రాష్ట్ర అధ్యక్షుడిగా revanth reddy అవుతాడు. ఈ congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ మెల్ల దారి మళ్లించి తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తుందట జనాలు అనుకుంటున్నారు. ఈ రకంగా ఎన్డీఏలో కలిసి మోడీకి దగ్గరై ఈ ఓటుకు నోటు దొంగ కేసుల నుంచి బతికి బట్టగట్టాలంటే ఇది ఒకటే మార్గం అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ ప్రజలు అనుకునే దాంట్లో నాకు నిజమే కనబడతా ఉంది. ఎందుకంటే నువ్వు బతికి బట్ట కట్టాలి, బాగా నువ్వు తిరగాలి మళ్ళా అంటే ఇది ఒకటి మార్గం తప్ప మరొక మార్గం లేదు. ఎందుకు చేతగాని మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి లక్ష అబద్ధాలాడి అబద్ధాల పునాదుల మీద ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి చేతగాని నాయకులు మీరు. వాటిని ఆ హామీలను నెరవేర్చడం చేతగాక రోజుకొక భాగవతం ఆడుతున్నారు, రోజుకొక వీధి నాటకం ఆడుతున్నారు. ఈ ఇష్యూను డైవర్ట్ చేయడం కోసం ఆ సీరియస్నెస్ మా మీద వస్తున్న ప్రెషర్ తట్టుకోలేకపోతున్న, దీన్ని తప్పియాలంటే ఇట్లాంటి కథలు ఆడాలి, ఇట్లాంటి డ్రామాలు ఆడాలని చెప్పేసి ఇవాళ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం మళ్ళొక నాటకం అందుకున్నావు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటేనా ఇది? నువ్వు అసలు దొంగవు, నువ్వు నీకుందే అవసరం. ఇవన్నింటి తప్పించుకోవడానికి బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది ఇంకా ఏదో అని చెప్పి స్టోరీ చెప్తున్నావు. ఈ స్టోరీలన్నీ చెప్తా ఎవరు చెప్తారంటే చెట్ల కింద కూర్చుంటారు చూడు, చిలుకను పట్టుకుని పంచాంగం వాళ్ళు చెప్తారు. సేమ్ నువ్వు అట్లా కనబడుతున్నావు. అందుకే ఏదైనా ఒక చెట్ల పాయింట్ పోయో గుట్టల పాయింట్ పోయో ఒక చిలుకను దొరకబట్టుకొచ్చుకో, ఇంత పంజరం చేసుకొని ఏదైనా చెట్టు కింద కూర్చొని పంచాంగాలు చెప్పుకో, అదైతే కరెక్ట్ సూట్ అయితే నీకు. ఎందుకంటే నీకు ముఖ్యమంత్రి పదవి అంటే గుంపు మేస్త్రి అన్నావు, గుంపు మేస్త్రి కంటే ఆ గుంపు మేస్త్రికి ఉన్న మోరల్ వాల్యూస్ కూడా నీకు లేవు. కాబట్టి నీకు చిలుకే కరెక్ట్, చిలుక పంచాంగం చెప్పుడే కరెక్ట్ అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.